అంటే చిరు సంచులో పంపిణీ కార్యక్రమం సంబంధించి నూతన వంగడాలైన LRG 52 మరియు BRG 176 అనే ఈ రెండు కందిలో మంచి దిగుబడి ఇచ్చే వంగడాలు, నూతనంగా అభివృద్ధి చేసిన వంగడాలను మన ప్రాంతానికి ఈ రెండు రకాలు కూడా చాలా అనుకూలమైనవి. గతంలో తట్టుకునే శక్తి ఉంది. ఈ BRG 176 అనేది స్వల్పకాలిక రకం. మన గతంలో సాగు చేసిన LRG 40.
వేయడానికి మన ప్రభుత్వం, మన రాష్ట్ర అగ్రికల్చర్ శాఖ, వ్యవసాయ శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో మన ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి ఈ కంది సంచిలో పంచే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏనాడు కూడా ఇటువంటి ఇచ్చిన దాఖలాలు లేవు. ప్రతి రైతు కూడా ఏదైతే రైతు భరోసా కానీ, ఏదైతే మన రుణమాఫీ కానీ చేసిన చరిత్ర మన కాంగ్రెస్కే ఉంది. గతంలో 10 సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ గారు రుణమాఫీ 4 సార్లు చేసినట్టుంది. మన ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక ఈ సంవత్సరాల కాలంలో 1.5 లక్షల రూపాయలు ఒకసారి, 1,00,000 రూపాయల చొప్పున ఒకసారి రైతు రుణమాఫీ చేయడం జరిగింది. నిన్న ఈ మధ్యనే రైతు భరోసా కింద ఈ రాష్ట్ర ప్రభుత్వం 9 రోజుల్లోనే 9 లక్షల కోట్లు రైతులకు ఇవ్వడం జరిగింది. సారీ, 9,000 కోట్లు ఇవ్వడం జరిగింది. ఈ 1.5 ఇయర్లో, ఈ సంవత్సరాల కాలంలో 1,00,000 కోట్లు వ్యవసాయం ఖర్చు పెట్టిన ఏకైక రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ పాలిత ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని కూడా తెలియపరుస్తా ఉన్నాం. చెప్పిన హామీలే కాకుండా చెప్పని హామీలు కూడా, చెప్పని పనులు కూడా, చెప్పని కూడా సన్న బియ్యం అయితేంది, 500 రూపాయలు బోనస్ అయితేంది, ఎన్ని కార్యక్రమాలు తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. ఈ వ్యవసాయం అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే వ్యవసాయం. టీఆర్ఎస్ ఇప్పుడు ఇచ్చింది ఏమన్నా? కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకో బాబాయ్.
చెత్తాదాస్ రామ.
పెద్ద పండుగ అయిపోయింది.
జానకిరామరెడ్డి గాజుల.
పిఆర్జీ కూడా సేమ్ ఇదే
ట్రయల్ దశలోనే ఉంది సార్.
మనం ఫోన్ మాట్లాడాలి మీ టీం
వస్తుంది ఇంకా టైం పడుతుంది. ఇవి కూడా కొత్త రకాలు.
ఇస్తారు ఇస్తారు, మీకు కావాలంటే మండల ఆఫీస్.
కంది పంట మొదటిసారి ఒక 10-15 ఏళ్ళ తర్వాత వచ్చినట్టుంది. మళ్ళీ రైతులకు విత్తనాలు ఇవ్వటం.